ఒక్కసారి ఇట్లా మా లేడీస్ మా మీడియా కొంచెం అందరికీ నమస్కారం.
బ్యాక్ సైడ్
2024లో
బ్యాక్ సైడ్ బాబు, బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ వెళ్ళండి.
రేపు జరగబోయే ఎన్నికల్లో
సైలెన్స్.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా వసంత కృష్ణప్రసాద్ గారిని జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మైలవరం నియోజకవర్గ అభ్యర్థిగా మన వద్దకు పంపారు. రేపు నామినేషన్ సందర్భంగా మనందరినీ కూడా ఆహ్వానించడానికి కృష్ణప్రసాద్ గారు ఇక్కడికి వచ్చారు. ఆయన ఇప్పుడు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. కొన్ని పరిస్థితుల్లో నేను తెలుగుదేశం పార్టీలో చేరటం, నన్ను అభ్యర్థిగా నిర్ణయించడం, నేను పెద్దలు దేవినేని ఉమామహేశ్వరరావు గారిని రేపు జరుగుతున్నటువంటి నామినేషన్ కార్యక్రమానికి ఆహ్వానించడానికి వచ్చి స్వయంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. రేపు ఉదయం ఇబ్రహీంపట్నం రేవులు వచ్చి కలిసి వెళ్ళి నామినేషన్ వేస్తాం. వారి ఆశీస్సులు నాకు కావాలని, మైలవరం నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరూ ఆశీస్సులు కావాలని, తప్పకుండా పెద్దలందరూ ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే క్రమంలో మైలవరం నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం జెండా ఎగరేసి వారి నాయకత్వం ఈ రాష్ట్రానికి చాలా అవసరం కాబట్టి అందరం ఒక మాట మీద ఒక బాటలో నడుస్తామని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా పాత కొత్త అని లేకుండా దేవినేని ఉమా గారి వ్యక్తులని కానీ ఇంకోటని కాదు, వారైనా పార్టీ కోసమే ఆ పార్టీ నిర్ణయాన్ని శిరోధార్యంగా భావించి అంగీకరించారు. అలాగే నేను కూడా మా ఇద్దరి మధ్య వ్యక్తిగత వైరం ఏం లేదు, రాజకీయంగా కొంత రెండు పార్టీల్లో ఉన్నాం కాబట్టి కొన్ని వైరాలు నడిచినాయి, అంతకు మించి వేరే ఏం లేదు. తప్పకుండా ఉమాగారి మనుషులని ఇంకో మనుషులని ఏం లేదు, అందరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగానే పరిగణించి ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తూ ఉమాగారిని మీ అందరి సమక్షంలో సవినయంగా సగౌరవంగా రేపు నామినేషన్ కార్యక్రమానికి నాతో పాటు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ నమస్తే అన్న.
అంటే రామకృష్ణ ఏంటంటే సార్ వీళ్ళంతా కూడా ఎందుకంటే నరసింహయ్య గారు తెలుసు, నరసింహ గారు అయ్యా, నరసింహయ్య గారు అబ్బాయి వెంకట్రావు, గోపాలకృష్ణ గారు, సాంబశివరావు గారు, అలాగే వీళ్ళందరూ ఏంటంటే నిబద్ధతతో శ్యామ్ ఉన్నాడు, ప్రసాద్ ఉన్నాడు, వీళ్ళంతా వెంకట్రావు ఉన్నాడు,
అన్న బ్యాక్ రాని అన్న, నువ్వు ముందుకు వెళ్ళిపోతే ఫ్రేమ్లోకి వచ్చేస్తున్నావు.
నరసింహయ్య గారు. సో వీళ్ళంతా ఏంటంటే వాళ్ళ తండ్రి గురించి, నరసింహయ్య గారి గురించి కూడా నీకు తెలుసు. వాళ్ళ విగ్రహాన్ని కూడా గుంటుపల్లిలో నరసింహ గారి విగ్రహాన్ని కూడా మనం పెట్టాలి. ఎన్టీ రామారావు విగ్రహాన్ని, నరసింహ గారి విగ్రహాన్ని కలిపి ఇంకా చాలా మంచి పనులు ఉన్నాయి. తప్పకుండా ఇద్దరం కూడా కలిసి అన్నదమ్ములాగా ఎన్నో పడ్డ కార్యకర్తల మనోభావాలు కానీ, కష్టాలు కానీ, మీరు పడ్డ తిట్లు కానీ, మీ మీద పడ్డ కష్టాలు కానీ, దయచేసి ప్రసాద్ కూడా మన మీద కేసులు పెట్టిన వాళ్ళు కానీ, పెత్తనాలు చేసిన గుమ్మస్తాలు కానీ వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేస్తాడు, మీకు గౌరవిస్తాడు. వాళ్ళ మా పార్టీ సీను అధ్యక్షుడిగా కొండపల్లిలో మరి రాళ్ళ దెబ్బలు తిన్నాడు, తిట్లు తిన్నాడు, ప్రసాదం తిట్టాడు, నా మీద దెబ్బలాడతాడు. అయినా సరే పార్టీ జెండా పుచ్చుకొని ఎవరో ఒకరు ఇక్కడ లాయర్ శ్రీనివాసరావు ఉన్నాడు. వీళ్ళంతా ఏంటంటే గవర్నమెంట్ పైన చేశారు. తప్పకుండా అవన్నీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు అవన్నీ కూడా బాధ్యత తీసుకుంటారు, మేము కూడా బాధ్యత తీసుకుంటాం. కాబట్టి ఇక కేసుల గురించి ఈ రాళ్ళ దెబ్బలు ఇవన్నీ కూడా మీరు అన్నీ కూడా అంటే ఇవన్నీ కూడా ఉన్నాయి. దగ్గర దగ్గర నేను కూడా మన కేసులు తీస్తే 87 కేసులు వచ్చినాయి. అంటే ఇవన్నీ వస్తాయి. అటు కేసులు ఇవన్నీ కూడా తప్పకుండా ఆ కేసుల విషయంలో కానీ, మీ భద్రత విషయంలో కానీ, మీ భవిష్యత్తు విషయంలో కానీ మీ ఇద్దరం కూడా బాధ్యత తీసుకుంటాం.
అలాగే కోమటి సుధాకర్ని కూడా ఇట్లాగే చేయెత్తి చేయెత్తి కలుపుతాం కోమటి సుధాకర్ని. ఎందుకంటే తను కూడా త్యాగం చేశాడు, ఇక్కడ 5 సంవత్సరాలు ఇన్ఛార్జిగా పనిచేశాడు, గౌరవంగా నా కోసం తప్పుకున్నాడు. ఈ రోజుకి మా ఇద్దరి మధ్య ఒక్క మాట పొరపచ్చలేదు. ఎవరి దగ్గర? సుధాకర్ దగ్గర, నా దగ్గర ఒక్క మాట పొరపచ్చలేదు. అతను పెట్టిన కార్యకర్తను కానీ, అతను పెట్టిన నాయకుడిని కానీ ఇంతవరకు నేను పక్కకు కూడా కదిలించలా. ఎందుకంటే అతను త్యాగం చేశాడు ఇక్కడ. అతను త్యాగం చేయబట్టే నేను ఇక్కడ 10 సంవత్సరాలు ఎమ్మెల్యే అయ్యాను, 5 ఏళ్ళు మంత్రి అయ్యాను, మళ్ళీ 5 ఏళ్ళు ఇన్ఛార్జ్ అయ్యాను. కాబట్టి ఇక్కడ ఆ నాయకుడు అక్కడ గౌరవం ఇవ్వబట్టే కలిసి వచ్చారు కాబట్టి కోమటి జయరాం గారు, సుధాకర్ గారు ఈ 15 ఏళ్ళు నేను పనిచేయగలిగాను. అట్లాగే ప్రసాద్ కూడా ఇవాళ బాధ్యత చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇచ్చారంటే, ఇవాళ ప్రతి ఒక్క సీటు మనం గెలవాలి, కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనం ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఒక అవకాశం ప్రసాద్కి ఇచ్చారు. కాబట్టి మనందరం కూడా పెద్ద మనసుతో ఇవన్నీ మీరు ఇప్పుడు ఇతను ఉన్నాడు మన అప్సార్, మొన్న బయటి పార్టీ వాడు వచ్చి పెత్తనం చేసేపాటికి ఆ మనసు గాయపడింది రంజాన్ సమయంలో. నేను చెప్పాను, బ్రదర్ ఇటువంటి తెలిసి తెలియక జరుగుతూ ఉంటాయి, మీరందరూ కూడా ఆ రోజు పోటీ చేయడానికి అభ్యర్థి లేకపోతే బతిమాలి బామాలి వాళ్ళ భార్యను నుంచోబెట్టడం జరిగింది.
వెనక ప్లేస్ ఎక్కడ ఉందన్న? నీ కుర్చీ అడ్డు చూడు.
కలిశాను, ఇంటికెళ్ళి కలిశాను.
సో కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి విషయాల్లో చాలా పెద్ద మనసుతో ఒకరికొకరు మాట్లాడుకొని కూర్చొని డిస్కస్ చేసుకొని ఆ గ్యాప్స్ అన్నీ కూడా లేకుండా, నగినారెడ్డి సార్ అక్కడ కూడా వీళ్ళు కూడా
తను కూడా నిన్న కూడా ఉన్నాడు ఆఫీస్లో
నాకు కొంచెం వెనక్కి వచ్చాను.
ఎన్నో దోషంలు ఎన్ని భూషణలు అన్నీ జరిగినాయి. ఎంతో వెంకటేశ్వరరావు, గంగినేని ఇట్లా చాలా గ్రామాల్లో కొటికలపూడి అన్నీ కూడా అందరూ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
వెంకటేశ్వర.
మళ్ళీ మనం కూర్చొని ఎప్పుడు ప్రతి ఒక్కసారి కలుద్దాం, ఎందుకంటే విలువైన సమయం, రేపు నామినేషన్ ఉంది కాబట్టి తప్పకుండా మరి ఇక్కడికి వచ్చి సౌహృదయంతో తను మనం పిలవటం, మనం కూడా అందరం కలిసి ముందుకెళ్ళటం, మళ్ళీ అటు ఎంపీ అభ్యర్థిగా చిన్ని గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా కృష్ణప్రసాద్ గారిని మంచి మెజార్టీతో గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.